హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన సూర్య సంధ్య రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వెంటనే వినయ్కి ఫోన్ చేస్తుంది తనకి చెప్పడానికి. కానీ ఫోన్ బిజీ రావడంతో పక్కన పెట్టి సూర్య రూపాన్నే తలుచుకుంటూ ఉంటుంది. ఆ ఆలోచనలో ఉండగానే తన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. స్క్రీన్ పైన అరుణ అని చూపించడంతో నాలుక కరుచుకొని అయిపోయాను, దీన్ని అక్కడ వదిలేసి వచ్చాను, ఇప్పుడు ఇది చంపేస్తుంది అనుకుని లిఫ్ట్ చేస్తుంది. వెంటనే అరుణ తనకు వచ్చిన తిట్లన్నీ తిట్టేస్తుంది. తిట్టి తిట్టి ఆయాసం వచ్చి ఆగుతుంది. ఒసే ఉన్నావా అంటుంది కోపంగా. ఆ ఉన్నానే, మరి మాట్లాడవేంటి అంటే నువ్వు బిజీగా ఉన్నావు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని. నీ బిజీగా ఉన్నానా, నీకోసం పిచ్చి దానిలా పైకి కిందికి తిరుగుతుంటే ఆ షాప్ వాడు డౌట్గా చూసి పొమ్మన్నాడు తెలుసా అంటూ చిన్నపిల్లలా ఏడుస్తుంది. సంధ్య నవ్వుతుంది. నవ్వకు మండిపోతుంది ఇక్కడ అంటుంది అరుణ. మరి లేకపోతే ఏంటే, ఫోన్ చేయొచ్చుగా, అలా ఎందుకు తిరగడం? ఏమోనే, నువ్వు కనిపించడం లేదన్న కంగారులో ఐడియా రాలేదు. సరే కానీ ఎందుకు వెళ్ళిపోయావే అది చెప్పు ముందు. అది అరుణ అంటూ సూర్య ప్రపోజ్ చేసిన విషయం చెప్తుంది. అంతే, అప్పటి వరకు మాట్లాడేదెల్లా గుడ్లు పెద్దవి చేసుకుని ఉండిపోతుంది. హలో అరుణ ఉన్నావా అన్న పిలుపుతో తేరుకొని ఆ ఉన్నానే, నువ్వు చెప్పేది నిజమేనా, నేనేమైనా కలగంటున్నానా అంటుంది. నిజమేనే బాబు అంటుంది సంధ్య. అయి నిజమా, మొత్తానికి సూర్య గారు నీకు ప్రపోజ్ చేసేలా చేసుకున్నావు, వెరీ గుడ్ my baby అంటుంది అరుణ. ఇది ఎక్కువగా లేదు అంటుంది సంధ్య. అస్సలు లేదు, మరి సూర్య గారు ఇప్పటి వరకు ఒక్క అమ్మాయితో మాట్లాడడం కాదు కదా, కనీసం ఒక్కరి వంక కూడా చూడలేదు. ఎంతైనా నువ్వు లక్కీనే, అంత మంచి బాయ్ ఫ్రెండ్ దొరికినందుకు. ఏ బాయ్ ఫ్రెండ్ కాదే హస్బెండ్ అంటుంది Sandhya. Wow Sandhya, I'm so హ్యాపీనే, party ఇవ్వాల్సిందే అంటుంది. తప్పకుండా ఇస్తాను అంటుంది సంధ్య. అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్ ఇద్దరు. ఇక సంధ్యకి I love you చెప్పి పక్కకి చూస్తాడు సూర్య. పక్కనే ఉన్న వ్యక్తిని చూసి బిగుసుకుపోతాడు. అతను తన మావయ్య సురేష్. సురేష్ గారు సూర్యని ఇంటికి తీసుకెళ్ళి గుమ్మంలో నుంచే సుశీల సుశీల అని పిలుస్తూ ఉంటారు. ఏమైందోనని కంగారుగా వస్తుంది ఆవిడ. ఏంటండి ఎందుకు అలా అరుస్తున్నారు అంటుంది. నేను అరవలేదు, పిలిచాను అంటారు. మీకు అలా అనిపిస్తుంది, వినే వాళ్ళకే తెలుస్తుంది. ఇంతకీ విషయం ఏంటో చెప్పండి. నన్ను కాదు, నీ ముద్దుల మేనల్లుడిని అడుగు ఏంటో అంటారు. వాడిని అడగడం ఏంటి, ఏంటి నాన్న ఏమైంది అంటుంది. అది అత్తయ్య అంటూ నసుకుతాడు. చేసిందంతా చేసి ఇప్పుడెందుకు ఈ భయం అంటారు. అబ్బా మీరు ఉండండి, వాడి నువ్వు భయపెట్టేస్తున్నారు, నువ్వు చెప్పు నాన్న అంటుంది సుశీల. అది అని ఇద్దరిని కూర్చోబెట్టి సంధ్య గురించి మొత్తం చెప్పి తన అభిప్రాయాన్ని కూడా చెప్తాడు. ఇద్దరు ఏం మాట్లాడకుండా ఉండిపోతారు. మీకు ముందే చెప్తామనుకున్నా, కానీ తన మనసు తెలుసుకోకుండా ఎందుకని ఊరుకున్నా. ఈ రోజే తెలిసింది తనకు కూడా నేనంటే ఇష్టమని. ఇంటికి వచ్చి నేను చెప్పేలోపు మామయ్య చూసేశారు, అంతేకాని మీ దగ్గర దాయాలనుకోలేదు అంటాడు. మాకు తెలుసు నాన్న నీ గురించి, నువ్వు ఇంత సంజాయిషి ఇవ్వక్కర్లేదు అంటారు సుశీల. అయితే మీకు ఇష్టమే కదా అంటాడు. నీ ఇష్టమే మా ఇష్టం నాన్న, నీ సంతోషం కన్నా ఏది ఎక్కువ కాదు. నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, కావాలంటే నేనే పెళ్ళి మాట్లాడతాను వాళ్ళ ఇంట్లో, సరేనా అంటారు సురేష్ గారు. Thank you మావయ్య అని హత్తుకుంటాడు. కానీ ఒక్క విషయం నాన్న, నీ చదువు విషయంలో మాత్రం అశ్రద్ధ చూపకూడదు అంటారు. లేదు మావయ్య, నేను మీకు మాటిస్తున్నాను అంటాడు. రోజులు గడిచే కొద్దీ సూర్య సంధ్యాబంధం ఇంకా బలపడుతూ ఉంటుంది. వారం రోజుల తర్వాత వస్తాడు వినయ్ కాలేజ్కి. సూర్య సంధ్యల గురించి తెలిసి వెంటనే సంధ్య క్లాస్కి వెళ్తాడు. క్లాస్లో సంధ్య తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. అవును సంధ్య, వినయ్ ఏంటి ఈ మధ్య కనపడడం లేదు అంటుంది తన ఫ్రెండ్. అంకుల్కి కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యింది, అందుకే ఆయనను చూసుకోవడానికి ఇంట్లోనే ఉండిపోయాడు వినయ్ అంటుంది. మరి నువ్వు తనకి సూర్య గురించి చెప్పావా అంటుంది. సరిగ్గా అప్పుడే వస్తాడు వినయ్. వాళ్ళ మాటలు విని సంధ్య ఏం చెప్తుందోనని అక్కడే ఆగిపోతాడు. లేదు, అసలే వాడు అంకుల్ని చూసుకుంటూ మరో పక్క చదువుకుంటూ ఉన్నాడు, అందుకే కాలేజ్కి వచ్చాక చెప్దామని ఆగాను. అయినా ఈ విషయం విని అందరికన్నా ఎక్కువగా సంతోషించేది వాడే. తన స్నేహితురాలికి ఇంత మంచి వ్యక్తి భర్తగా వస్తున్నాడని తెలిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో తెలుసా? చిన్నప్పటి నుంచి ప్రతి దానిలో నాకు బెస్ట్ ఇవ్వాలని చూస్తాడు. ఇప్పుడు వాడికి ఆ శ్రమ లేకుండా చేశానని ఆట పట్టిస్తాడు కూడా. చూస్తూ ఉండండి, నాకు సూర్యగారు దొరికినట్టే వాడికి కూడా ఒక మంచి అమ్మాయి భార్యగా రావాలి. తల్లి ప్రేమ లేకుండా పెరిగాడు వాడు, అందుకే వచ్చే అమ్మాయి అన్ని విధాలా వాడిని అర్థం చేసుకోవాలి, అదే నా కోరిక అంటుంది. తప్పకుండా నీ కోరిక తీరుతుంది అంటారు వాళ్ళు. అయినా నేను ఎంత లక్కీనో కదా, వాళ్ళల్లోనే బెస్ట్ ఫ్రెండ్ వాడు, అలానే బెస్ట్ హస్బెండ్గా సూర్య గారిని ఇచ్చిన దేవుడికి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే అంటుంది నవ్వుతూ. సంధ్య మాటలు విని అక్కడి నుంచి మౌనంగా వెళ్తుంటాడు వినయ్. సంధ్య దృష్టిలో తను కేవలం ఫ్రెండ్ మాత్రమే. ఇన్ని రోజులు సంధ్యకి తను తర్వాతే ఎవరైనా అనుకున్నాడు. కానీ ఇప్పుడు సంధ్య జీవితంలో తనకన్నా ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు. అది కూడా తను ఎంతగానో ద్వేషించే సూర్య.
ఎందుకు నాకు మాత్రమే ఇలా? ఒకప్పుడు అమ్మని అలానే అమితంగా ప్రేమించాను. అప్పుడు తను దూరమైంది. ఆ తర్వాత సంధ్యని ప్రేమించాను. ఇప్పుడు తను కూడా నాకు దూరం అయిపోతుంది. నేనేం చేయలేనా? చూస్తూ ఉండటమేనా ఇంకా అంటూ బాధగా విలపిస్తూ ఉంటాడు. కొద్ది సమయం తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి కన్నీళ్ళు తుడుచుకుని, లేదు అప్పుడంటే నా చేతుల్లో లేదు కనుక అమ్మని దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ సంధ్యని దూరం చేసుకోలేను. సంధ్య ఇప్పటికైనా నాదే అని అనుకుని క్లాస్కి వెళ్ళిపోతాడు. లంచ్ బ్రేక్లో వినయ్ని చూసి దగ్గరికి వస్తుంది సంధ్య. అంకుల్కి ఎలా ఉంది అని అడుగుతుంది. బాగానే ఉంది అంటాడు. అది వినయ్ నీకు ఒక విషయం చెప్పాలి అంటుంది. ఏం చెప్తుందో తెలిసినా పర్వాలేదు చెప్పు అంటాడు. అది నేను సూర్య గారు అంటూ సాగదీస్తుంది. ఏంటి సంధ్య సరిగ్గా చెప్పు అంటాడు. అదే వినయ్ నేను సూర్య గారిని ప్రేమిస్తున్నాను అంటుంది. ఆ మాట వినగానే ఎక్కలేని కోపం వస్తుంది. కానీ పైకి కనిపించకుండా నవ్వుతూ అవునా ఇదెలా అంటాడు. నాకు తెలియదు వినయ్, ఆయన మీద ప్రేమ ఎలా పుట్టిందో ఒక్కోసారి నాకే ఆశ్చర్యం కలుగుతుంది, నేనేనా ఇలా మారిపోయాను అని. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆయనంటే ఇప్పుడు ప్రేమ కాదు ప్రాణం అయిపోయారు అంటుంది. అన్నీ వింటున్న వినయ్కి సూర్య మీద అంతకంతకు కోపం పెరిగి ఉంటుంది. ఎక్కడ కంట్రోల్ తప్పుతానేమోనని భయంతో ఓకే సంధ్య మనం మళ్ళీ మాట్లాడుకుందాం అని కంగారుగా వెళ్ళిపోతాడు. అసలు ఏమైంది వినయ్కి? ఈ విషయం తెలిస్తే హ్యాపీగా ఉంటాడనుకుంటే ఇలా వెళ్ళిపోయాడు. బహుశా అంకుల్ గురించి టెన్షన్ అయి ఉంటుంది అనుకుని తను కూడా తినేసి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చేసాయి. అప్పటి వరకు బుక్స్ తీయని వాళ్ళు కూడా తెగ కుస్తీలు పట్టేసి మరీ చదివేస్తున్నారు. సూర్య సంధ్యలకైతే ఎగ్జామ్స్ కన్నా అవి అయిపోతే ఇక కాలేజీలో కలవడానికి ఉండదన్న దిగులు పట్టుకుంది. ఎలా అయితేనే మొత్తానికి ఎగ్జామ్స్ అన్నీ ఫినిష్ అయిపోయాయి. ఆ రోజు రిజల్ట్స్ డే అనుకున్నట్టుగానే సూర్యకే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అది విని సూర్య కన్నా ఎక్కువగా సంధ్య సంతోషించింది. తన గ్రేడింగ్ చూసి ఎన్నో కంపెనీ జాబ్ ఆఫర్స్ వచ్చాయి. వాటిలో బెస్ట్ సెలెక్ట్ చేసుకుని జాయిన్ అయ్యాడు. వినయ్కి సెకండ్ ర్యాంక్ వచ్చింది. తనకు కూడా ఆఫర్స్ వచ్చాయి. వాటిని వద్దని వాళ్ళ నాన్నగారి బిజినెస్ చూసుకుంటున్నాడు. మనుషులు దూరంగా ఉన్న ఇద్దరు ప్రతి వీకెండ్ కలుసుకునేవారు. వారిద్దరి మధ్య ప్రేమ ఇంకా బలపడిపోయింది. ఎంతో సరదాగా సంతోషంగా ప్రేమలో మునిగి తేలుతున్నారు. కానీ ఎప్పుడూ హద్దులు దాటలేదు. అలానే 2 సంవత్సరాలు గడిచిపోయాయి. అనుకున్నట్టుగానే ఇక సంధ్య ఇంట్లో వాళ్ళ విషయం చెప్పేద్దామని నిర్ణయించుకుని బయలుదేరుతాడు సూర్య. వెళ్లే ముందు తన అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్తాడు. ఇక సంధ్య ఇంట్లో హాల్లో సోఫాలో సంధ్య నాన్నగారు ఉంటే అతని ఎదురుగా చైర్లో సూర్య ఉన్నాడు. పక్కనే సంధ్య ఉంటుంది.
చదువుకున్నోడివి, తెలివైన వాడివి, గుణవంతుడివి, అన్నిటికీ మించి నా కూతురు ఇష్టపడిన వాడివి. నీకు సంధ్యకి పెళ్లి చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటారు. ఇద్దరు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ నువ్వు సంపాదించేది కేవలం నీకు నీ ఫ్యామిలీకి మాత్రమే సరిపోతుంది. నా కూతురికి చిన్నప్పటి నుంచి ఎలాంటి లోటు లేకుండా చూసుకున్నాను. ఇప్పుడు కూడా చేసుకోగలను. కానీ నా అల్లుడు కేవలం ఆశీర్వాదానికి మాత్రమే నా ముందు తల వంచాలి. అందుకే నీకు ఇదంతా చెప్తున్నాను, అర్థమైందని అనుకుంటున్నా అంటారు. ముందుగా నన్ను అల్లుడు అని పిలిచారు. చాలా సంతోషం మావయ్య. ఎవరి ద్వారానో మీకు తెలియడం కన్నా నేను చెప్పడమే మంచిదని వచ్చాను. మళ్ళీ మీరు మెచ్చే స్థాయికి ఎదిగి వస్తాను అంటూ నవ్వుతూ సమాధానం చెప్తాడు. సంతోషం బాబు, కానీ నీకు 2 సంవత్సరాల టైం మాత్రమే ఇస్తాను. అప్పటికి నువ్వు అనుకున్నది జరగాలని కోరుకుంటున్నా. లేదంటే ఆడపిల్ల తండ్రిగా నా కూతురికి ఏది మంచిదో అదే చేస్తాను. అప్పటి వరకు నా కూతుర్ని కలవవుగా అంటారు. ఆయన అంతర్గతం అర్థమైన వాడిలా నమస్కరించి బయలుదేరుతాడు. తనని పంపించి వస్తానని చెప్పి సంధ్య కూడా వెనకాలే వెళ్తుంది. బయటికి వచ్చాక అమ్మయ్య, నాన్నని ఎలా ఒప్పించాలో అనుకున్నా, thank God అంటుంది. సూర్య నవ్వుతూ చూస్తుంటాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఆయన చెప్పింది గుర్తుంది కదా. ఈ 2 సంవత్సరాలు కేవలం నీ పని మీదనే దృష్టి పెట్టు. నాతో ఎక్కువ టైం సోది వేయకుండా అవసరమైతేనే మాట్లాడు. అలానే ఎలాంటి హెల్ప్ కావాలన్నా సరే అడుగు అంటుంది. అని తలూపుతాడు. కానీ నేను చాలా మిస్ అవుతాను. నేను కూడా. కానీ మన ఈ దూరంగా ఉండిపడే ఈ బాధే రేపటి రోజున తీయటి జ్ఞాపకంలా మారుతుంది అంటూ సంధ్య ముఖాన్ని 2 చేతుల్లోకి తీసుకుని చెంపలను ప్రేమగా నిమురుతాడు సూర్య. సంధ్య ఒకసారి వెనక్కి తిరిగి ఎవరైనా ఉన్నారేమో అని చూసుకుని సూర్య దగ్గరకు వచ్చి నుదుటిపై తన ప్రేమంతా తెలిపేలా ముద్దు పెడుతుంది. సూర్య సంధ్య ప్రేమకు కానుకగా తను కూడా ముద్దు పెట్టుకుని కన్నీళ్లతో వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. అదే సూర్య సంధ్య చివరిసారిగా కలవడం. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన సూర్య సురేష్ సుశీల గార్లకి మొత్తం చెప్తాడు. వాళ్ళు కూడా ఆయన నిర్ణయాన్ని సమర్థించారు. ఏ ఆడపిల్ల తండ్రైనా ఆయనలానే ఆలోచిస్తారు. నీ ప్రేమ మీద నమ్మకంతో ఏదైనా బిజినెస్ మొదలుపెట్టు నాన్న, నీ శక్తి సామర్థ్యాలపై మాకు పూర్తి నమ్మకం ఉందని చెప్తారు. వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో తన దగ్గరున్న డబ్బులు, వాళ్ళ అత్తయ్య నగలు, ఇంకా తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ని సాయం అడిగి చిన్న కంపెనీ స్టార్ట్ చేశాడు. వినయ్ని అడుగాడు. ఎందుకంటే అప్పటికే ఎందుకో వినయ్ ప్రవర్తనలో తేడా గమనిస్తాడు సూర్య. చిన్న కంపెనీగా స్టార్ట్ అయినా తన తెలివితేటలతో మంచి అభివృద్ధి సాధిస్తాడు. అడుగడుగునా ఎన్ని ఆటంకాలు వచ్చినా అన్నింటినీ ఎదుర్కొని నిలబడతాడు. తను అనుకున్న దానికన్నా ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఇంకా గడువు కూడా పూర్తి కావడంతో ఆనందంగా సంధ్య దగ్గరికి బయలుదేరుతాడు. ఇక ప్రస్తుతానికి వస్తే, అదేంటయ్యా మీ మామయ్య అంత బాగా చెప్పి మళ్ళీ సంధ్యకి వేరే పెళ్లి చేయడం ఏంటి అంటారు ఎస్ఐ. అదే సార్, స్టేషన్లో ఫొటోస్ చూపించారుగా, ఎవరో కావాలనే సంధ్యని నాకు దూరం చేశారు. వాళ్ళు ఎవరైనా సరే నేను వదిలే ప్రసక్తే లేదు అంటాడు.
కోపంగా. అంతా విన్న అన్నపూర్ణమ్మ, మీ పెళ్ళికి ఒప్పుకున్న మీ నాన్న నీకు వేరే పెళ్లి చేయడం ఏంటమ్మా అంటుంది. అదేనమ్మా నాకు అర్థం కాలేదు. ఒకరోజు నేను రూమ్లో ఉంటే కొన్ని ఫొటోస్ తీసుకొచ్చి చూపించారు. వాటిలో సూర్యతో పాటు ఒక అమ్మాయి ఉంది. వాటిని చూపించి, చూడు వీడు ఒక డబ్బు మనిషి, బాగా డబ్బున్న అమ్మాయిలకి ఎరవేసే రకం, మన దగ్గర అది కుదరక ఇంకో అమ్మాయిని చూసుకున్నాడు అంటూ ఏవేవో చెప్పారు. నా సూర్య లాంటి వాడు కాదని ఎంత చెప్పినా వినకుండా నాకు బలవంతంగా పెళ్లి కుదిర్చారు. ఇక చెప్పినా లాభం లేదని ఇంట్లో నుంచి వచ్చేసి సూర్య దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నాను. నేను బయటికి రాగానే వీడు నన్ను తీసుకొచ్చేసాడు. ఇప్పుడు ఇలా ఏదేదో మాట్లాడుతున్నాడు అంటూ ఏడుస్తుంది. ఊరుకో అమ్మా, ఏడవకు, బాబుకి ఫోన్ చేస్తావుగా, తప్పకుండా వస్తాడు, నేను తీసుకెళ్తాడు అని ధైర్యం చెప్తుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.